హృదయము దేవునికి ఇవ్వటం సులభమా? శరీరమును దేవునికి ఇవ్వటం సులభమా? పెద్దగా చెప్పాలి. నాకు తెలిసి హృదయమే అంటానని. ఒక్కసారి మైండ్ దగ్గర పెట్టుకుని ఆలోచించండి. హృదయము దేవునికి ఇవ్వటం సులభమా? శరీరమును దేవునికి ఇవ్వటం సులభమా? అంటే చాలామంది ఫస్ట్ వాడిన డైలాగ్ ఏంటంటే హృదయమే అన్నా, హృదయమే అన్నా. నీకు ఒకటి తెలుసా? హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా అని పాడిన ఆయన హృదయాన్ని ఇవ్వలా. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇవ్వలా. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. సరే వదిలేసేయండి, సరే వదిలేసేయండి. పాట అయితే పాడాడు. సరే ఆయన పాడిన పాట తీసుకొని మనం చాలా మందిని పాడతాం. ఏ మీరందరూ పాడండి హృదయమే. సరే వద్దులే, కష్టపడుతున్నారు. విదితము కాదీలలో ఎవరికి వివరించగని పావన రూపం హృదయమే. సూపర్ ఉంది కదా, సూపర్. అలాగే ఎన్నో పాటలు, నా గుండెలో కొలువై ఉండు, నా హృదయలో నా హృదయ లోగిలిలో కొలువైన నా హృదయ లోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని. ఈ రకంగా పాడమంటే కుప్పలు కుప్పలు పాడతారు. హృదయము దేవునికి ఇవ్వటం సులభమే. ప్రభువా నా హృదయం నీకు ఇచ్చేసా ప్రభువా, తీసేసుకోపో. కానీ శరీరమును దేవునికి ఇవ్వటమే కష్టం. మీ హృదయాలు ఎప్పుడో ఏసైకి ఇచ్చారు. మీ హృదయాలు ఎప్పుడో ఏసైకి ఇచ్చారు. మీ రాజు ఎవరు? మీ రక్షకుడు ఎవరు? మీ ప్రభువెవరు? ప్రాణప్రియుడెవరు? మీ ఐశ్వర్యం ఎవరు? మీ సుగుణాల సంపన్నుడెవరు? మీ చక్రవర్తి ఎవరు? అంటే ఏసయ్యే. మీ హృదయం ఎవరిది? మరి శరీరం? అక్కడ ఉంది పాయింట్. హృదయమును ప్రభువుకి ఇవ్వటము సులభమే. దేవా నా హృదయం ఇదిగో నీకు ఇచ్చుచున్నానని చెప్పుట సులభమే. కానీ దేహమునిచ్చుట ఏ కష్టము. హృదయము నీచేశావు, మారు మనసు పొందావు, బాప్తిస్మం పొందావు, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు, నా హృదయ రాజువు నువ్వే. ఏమండి, పాటలు కూడా పాడేశాం. కానీ నిజంగా హృదయములో నువ్వే రాజువి, నా హృదయం నీదే అని పాడిన నువ్వు నీ నోటిని, కళ్ళని, చేతల్ని, నడతల్ని, నీ శరీరమును నిజంగా దేవునికి పరిపూర్ణ సమర్పణ చేశావా? హృదయం నీదే ప్రభువా అంటావు, ఎవరన్నా రెచ్చగొడితే బండబూతులు తిడతావు. హృదయం నీదే తండ్రి అంటావు, ఎవడన్నా కదిలిస్తే ఇక నిన్ను ఆపలేం. అంటే హృదయమునిచ్చినంత తేలిక కాదు శరీరమునిచ్చుట. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు. శరీరమునివ్వటము కష్టము. అందుకే రోమాపత్రిక పన్నెండో అధ్యాయములో పౌలు మహనీయుడు స్పష్టముగా చెప్పాడు. చదువు రోమాపత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
అద్దుగో
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
అద్దుగో మీ హృదయములోను ఆయనకు సమర్పించుకొనుడని అన్నాడా? మీ శరీరములను అన్నాడా? మళ్ళీ మనం పాట పాడతాం, సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, సంపూర్ణ సిద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి, సంపూర్ణ సిద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి, స్తోత్రం చెల్లింతుము.
స్తోత్రం చెల్లింతు, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ఆగు, ఏమని పాడావు? ఏమని పాడావు? ఏమని పాడావు? సజీవ యాగముగా అంటే ఆయన చెప్పాడు కాబట్టి నువ్వు పాడావు. నా ప్రియ సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీరు అవ్వటానికి మీ శరీరములను దేవునికి సమర్పించుకొనుడని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవాయుక్తమైనది ఏది? శరీర సమర్పణ. హృదయాన్ని సమర్పించాను సార్ దేవుడికి అని చెప్పటం సింపుల్ డైలాగ్. హలో, మళ్ళీ చెప్తున్నా, హృదయాన్ని దేవునికి సమర్పించానని చెప్పటం సింపులే, కానీ దేహమును దేవునికి సమర్పించటమే కష్టతరము. దేహమును సమర్పించుట అంటే నీ నాలుకను సమర్పించాలి, నీ కళ్ళను సమర్పించాలి, నీ చెవులను సమర్పించాలి, నీ చేతులను, నీ కాళ్లను, నీ సర్వ శరీరమును సజీవ యాగముగా.
ఆయన బలిపీఠం మీద అప్పగించుకోవాలి. ఇది సాధన, ఇది కష్టతరమైన పని. కానీ దీన్ని సాధించడానికి మన గుండెల్లో ఆశ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను యేసుప్రభుని నమ్ముకున్నాను సార్, నా హృదయంలో స్థానం ఇచ్చాను, మారు మనసు పొందాను, బాప్తీసం పొందాను, పరలోకం పోతాను. ఓకే, పోతావు, పోకుండా ఏమి ఉండవు, పోతావు. నిన్ను పరలోకం తీసుకెళ్ళడానికి రక్తమంతా చిందించి నీకోసం పానార్పణముగా పోయబడి తన రక్తముతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి దేవుడు ఒకటి కోరుతున్నాడు. ఏంటో తెలుసా? నా కుమారుడా, నా కుమారి, నా రక్తమంతా పోసి నిన్ను కడిగి శుద్ధీకరించాను, ఇక నీ శరీరమును సజీవ యాగముగా నాకు సమర్పించాలి. ఎందుకు ప్రభువా? నా సేవకు నిన్ను వాడుకోవాలి. సేవకు వాడుకోవాలంటే హృదయం మెయిన్ తండ్రి, శరీరం ఎట్టుంటే ఏమి నాయనా? కాదు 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 కాదు. నా పరిశుద్ధాత్మ నీలో నివసించున్నట్లు నీ దేహము కూడా పవిత్రముగానే ఉండాలి. చాలా కీలకమైన విషయం అండి ఇది. టేక్ it ఈజీగా తీసుకోవద్దు. నువ్వు కేవలం పరలోకం కోసమే ప్రభువుని నమ్ముకుంటున్నావా, లేకపోతే ప్రభువు కోసం ఫలించాలనుకుంటున్నావా? నిన్ను అడుగుతున్నా, చెప్పు. సరే, దేవుడు ఏమనుకుంటున్నాడో చెప్పనా? కేవలం నిన్ను పరలోకం చేర్చడమే కాదు, ప్రభువు తన కోసం నిన్ను భూమి మీద వాడుకొని నిన్ను అక్కడ ఉన్నత స్థితిలో ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది దేవుని కోరిక. ప్రభువు నిన్ను భూమి మీద తన పని కొరకు వాడుకొని, ప్రభువు నిన్ను తన ఆలయముగా మలుచుకొని నీలో నివాసముండి తన పని జరిగించుకొని రేపు నీకు అక్కడ ఉన్నతమైన బహుమానం ఇవ్వాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. అది దేవుని కోరికే. నువ్వు తీర్చాలనుకుంటున్నావా లేదా?